మనం తెలుగు భాషలో వాడే సామెతల వెనుక ఏదో ఒక చరిత్ర ఉందని చెప్పుకుంటున్నాం కదా. చాలామంది కాకతాళీయం అని వాడతారు. ఇదేంటో తెలుసుకుందాం. కాక అంటే కాకి, తాళ అంటే తాడి చెట్టు. ఓసారి తాళపత్ర వృక్షం అంటే తాటి చెట్టు పైన ఓ కాకి వాలి వాలగానే దానికి ఉన్న ఒక తాటికాయ ఠపీమని కింద పడింది, రాలిపోయింది. అప్పుడు ఆ కాకి అనుకుంది, ఓహో నేనెంత బలశాలినో కదా, నేను ఇలాగా నా బలంతో ఆ కాయని పడేశాను అనుకుందిట. వాస్తవానికి కాకి కాలు పెట్టిన బలానికి తాటికాయ పడలేదు. తాటికాయ పడే సమయానికి కాకి వాలడం జరిగింది. నేను కాలితో తన్నితే ఆటో స్టార్ట్ అవ్వలేదు. అది స్టార్ట్ చేసే సమయానికి నేను తన్నటం జరిగింది. ఇది కాకతాళీయం అంటే. ఇది ఎప్పుడు వాడతారంటే, అనుకోకుండా మన వలన ఏదైనా గొప్ప పని జరిగితే ఏదో కాకతాళీయంగా జరిగింది కానీ నిజానికి నా గొప్ప ఏమీ లేదు అని నిజాయితీగా మాట్లాడి తన నిజాయితీని తెలిపే మంచి లక్షణం పెంచే మాతృభాష సౌందర్యాలలో ఇది ఒకటి. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.